Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో వినాయకుడి విగ్రహాలు చూపిస్తున్నానండి. ఈ గుంటూరులో ఉన్న ఈ వినాయక విగ్రహాలను చూపిస్తున్నా. ఈ విగ్రహాలు మీరు ఎక్కడైనా చూసుంటే ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి. ఎక్కడ చూసారో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎన్ని మోడల్స్, ఒక్కొక్క వినాయకుడి విగ్రహానికి చాలా తేడా ఉందండి. చాలా హైట్, వెయిట్ చాలా ఉంది. ప్రతి వినాయకుడికి డైలీ ఉదయం ఈ ఉదయం సాయంకాలం వేళ పూజలు చేస్తున్నారండి. పూజలు, అన్నదానాలు, ప్రసాదాలు అన్నిటినీ చేశారండి. చాలా బాగా చేశారు. ఈవినింగ్ డెకరేషన్, లైటింగ్స్ చిన్న చిన్న సందుల్లో కూడా, చిన్న చిన్న లైన్లో కూడా పెట్టారండి వినాయకుడిని. చాలా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. అంతా యూత్ చేసిన వాళ్ళే. చూడండి ఎంత బాగా చేశారు. ఒక్కొక్క విగ్రహానికి అస్సలు ఎంత అందంగా ఉన్నాయి విగ్రహాలు మాత్రం. ఒక్కొక్క దానికి అస్సలు పోలిక లేదు, దేనికి దానికి సపరేట్గా ఉందండి. నేను చూసిన విగ్రహాలన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి లైన్కి ఒక విగ్రహం ఉందండి. ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా విగ్రహాలు పెట్టారండి. డైలీ అన్నదానాలు కూడా చేస్తున్నారండి, చేశారు కూడా. చూడండి మీరు ఈ విగ్రహాలు చూసారా? చూడండి ఎంత అందంగా ఉన్నాయో విగ్రహాలు. అసలు పరశురాముడు ఉన్న విగ్రహము, వినాయకుడి తా ఇది నార్మల్ విగ్రహం. చూడండి సింహాసనం మీద పెట్టిన విగ్రహం, గ గరికమాలతో చేసింది, డబ్బులతో చేసిన మాలలు, వినాయకుడి బెలూన్తో శివుడు ఉన్న లింగము చాలా బాగుందండి. ఒక్కొక్క వినాయకుడికి మనం అస్సలు చెప్పలేదు కానీ డబ్బులతో దండ వేశారు, డబ్బులు మాల వేశారు. చాలా బాగుందండి. అసలు మాత్రం వినాయకుడు చూడడానికి చాలా అందంగా కనబడుతున్నాడు. ఇదిగోండి ఈ వినాయకుడికి అయితే లైటింగ్స్ పెట్టారు. పిల్లలు కూడా ఎక్కువ చిన్న పిల్లలే దీంట్లో పాల్గొంటున్నారండి. చిన్న పిల్లలు డైలీ వినాయకుడికి తోడుగా వినాయకుడితో పాటలు, పూజలు చేస్తున్నారు. ఇదిగోండి మా పిల్లలు కూడా ఇదిగో వినాయకుడి దగ్గరే ఉన్నారు. వినాయకుడికి దండం పెట్టుకుంటూ పూజ చేస్తున్నారు. మీరు ఈ వినాయకుడిని ఎక్కడైనా చూసారా చెప్పండి? మీరు ఇటు ఎప్పుడు అన్ని గుంటూరులో ఉన్న విగ్రహాలన్నీ మీరు చూడలేదు కదా. నేను ఇటు సైడ్ ఇన్నర్ రింగ్ రోడ్ లో కొత్తది నైన్టీ నైన్ ఫీట్ మట్టి విగ్రహాన్ని తయారు చేశారన్నారు. కానీ దానికి క్యూ చాలా పెద్దగా ఉందండి. మనం కనీసం ఫోర్ అవర్స్ టూ అవర్స్ నుంచోవాలి లైన్ లో. మనం అంతసేపు నుంచోలేని వాళ్ళు ఈ విగ్రహాన్ని డైలీ ఈ విగ్రహాన్ని చూడండి. ఆ ఆ లైన్ లో క్యూలో ఉన్నప్పుడు మేము ఈవినింగ్ ఈ విగ్రహాలన్నీ చూసామండి. చూడండి ఎన్ని విగ్రహాలు, నైట్ కూడా మార్నింగ్ చూడండి. ఈ విగ్రహం అయితే ఎంత చాలా బాగుంది చూసారండి. కత్తి పెట్టుకొని ఉన్న వినాయకుడు.
మేము ఒకరోజు వెళ్ళాము, చాలా మట్టి విగ్రహం దగ్గర క్యూ చాలా పెద్దగా ఉందండి. అందుకని వచ్చేసేసి ఈ ఒకరోజు ఈ విగ్రహాలన్నీ చూసేసామండి. డైలీ మేము రోజు డైలీ చూస్తానే ఉంటామండి. ఇదిగో చూడండి డెకరేషన్ చూసారా, ఎంత లైటింగ్స్ వేసి ఎట్లా చేశారు చూడండి వినాయకుడికి. మీరు చూడండి డెకరేషన్ లైన్ లైన్ మొత్తం లైటింగ్స్ వేశారు. ఇదే వినాయకుడి డెకరేషన్ చూడండి. ముందు డెకరేషన్ టెంపుల్ మోడల్ సెట్టింగ్ చేశారండి, చాలా బాగుంది. సందు సందుకి లైన్ లైన్ కి వినాయకుడి విగ్రహాలండి. మనకి ట్రాఫిక్ కష్టాలు, వినాయకుడు వస్తే నిమజ్జనానికి కూడా ట్రాఫిక్ కష్టాలు, అన్నదానానికి కూడా రెడీ చేశారండి. అన్నదానం కూడా జరుగుతుంది. మళ్ళీ ఈ వినాయకుని ఇప్పుడు ఎక్కువగా మూడు ఏడు ఐదు పదకొండు, అది నైన్టీ నైన్ ఫీట్ విగ్రహం అయితే అయితే ట్వంటీ వన్ డేస్ అంటండి. ట్వంటీ వన్ డేస్కి దాన్ని నిమజ్జనం చేస్తారంట అక్కడే. మనం ఇది చూడండి నిమజ్జనానికి బయలుదేరుతుంది వినాయకుడు కూడా. అప్పుడు కొన్ని ఏరియాల్లో వినాయకుడిని నిమజ్జనానికి కూడా తీసుకెళ్తున్నారు. చూడండి ఇలా ట్రాక్టర్లో తీసుకొని వెళ్తున్నారు. మీకు తెలిసే ఉంటది కాబట్టి నేను మామూలుగా చెప్తున్నాను. తీసుకెళ్లేటప్పుడు నేను చూశాను. కాకపోతే ఇదిగోండి లైటింగ్స్ లా నైట్ వినాయకుడిని తీసుకెళ్లేది. ఈ డీజేలు పెడుతున్నారమ్మా, డీజేలకి సౌండ్ తలకాయి, హార్ట్ పేషెంట్లు అయితే అయిపోతారు. చిన్నపిల్లలు మాత్రం వాళ్ళు తట్టుకుంటున్నారు డీజేలకి మాత్రం. ఫుల్ యూత్ డ్యాన్సులు వేయడం, నైట్ నిమజ్జనానికి వెళ్తున్నారు. ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను చూపించి చూసిన విగ్రహాలన్నీ ఇవేనండి. చాలా బాగున్నాయండి. ప్లీజ్.
ఎక్కడ చూసారో ఈ విగ్రహాలను ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and share and comment. Thanks for watching my channel.